Hello everyone, welcome back to VRR Tutorials. ఈ వీడియో చాలా ఉపయోగపడే వీడియో, చివరి వరకు చూడండి. ఎందుకంటే హిందీలోనే కాదు ఏ భాషలో అయినా కూడా చాలా చాలా ఎక్కువగా ఉపయోగించే పదాలు ఏంటి అంటే క్రియా విశేషణాలు, అలాగే ప్రీపోజిషన్స్ అనమాట, విభక్తులు. వీటిని చాలా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే ఏమీ లేదు, చాలా చాలా సింపుల్ చూడండి. ఇప్పుడు తెలుగులో మనం అంటే ఏమని, దగ్గర, ఓకే, నాతో పాటు, దూరంగా, పైన, క్రింద, ప్రక్కన, ఎదురుగా, ముందు, తరువాత, లోపల, బయట, మధ్య, దూరంగా, తో పాటు, వ్యతిరేకంగా, కారణంగా, గురించి, కోసం, బదులుగా, ఓకే, ఆ సమయంలో, వైపు, ఓకే, లేదా లేకుండా, కాకుండా, ఇలా చాలా పదాలు అన్నమాట. చాలా పదాలు మనం నేర్చుకోబోతున్నాం ఈ వీడియోలో. ఓకే, ఈ ఒక్క వీడియో 100 వీడియోలతో సమానం అన్నమాట. ఓకే, అంత మంచి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. మరి స్టార్ట్ చేద్దామా? చూడండి, మనకి ఇక్కడ చాలా పిక్చర్స్ కనిపిస్తున్నాయి. ఓకే, వీటిని బేస్ చేసుకుని మనం ప్రిపోజిషన్స్ నేర్చుకుందాం. ఓకేనా? ముందుగా చూడండి, ఇక్కడ నేను ఒక చెట్టు డ్రా చేశాను, దాని మీద ఒక పక్షి, ఓకే, ఒక బర్డ్ ఇచ్చాను నేను అక్కడ. ఓకేనా? ఇప్పుడు మీరు తెలుగులో చెప్పాలంటే నేను ఎలా చెప్తారు? చెట్టు మీద, చెట్టు పైన, చెట్టు పైన పక్షి ఉంది అని చెప్పాలి. మరి హిందీలో ఎలా చెప్తామంటే పేడ్ కే ఊపర్ పక్షి హై, పేడ్ కే ఊపర్ పక్షి హై, లేదా చిడియా హై, ఇలా చెప్పొచ్చు అనమాట. ఓకే, అక్కడ ఒక చెట్టు ఉంది అంటే ఏం చెప్తాం మనం? వహా, వహా అంటే అక్కడ, ఏక్ ఒక, పేడ్ హై, వహా అక్కడ, ఏక్ పేడ్ హై అక్కడ ఒక చెట్టు ఉంది. ఓకే, పేడ్ కే ఊపర్ ఏక్ పక్షి హై, దానిపైన. ఓకే, దానిపైన అంటే ఉస్కే ఊపర్ పక్షి హై అని చెప్పొచ్చు, లేదా పేడ్ కే ఊపర్ పక్షి హై అని చెప్పొచ్చు. ఓకేనా? ఇప్పుడు ఆ చెట్టు క్రింద ఒక పిల్లి ఉంది. ఇక్కడ మనకి ఒక పిల్లి కనిపిస్తుంది. ఓకే, ఆ పేడ్ కే నీచే, నీచే అంటే క్రింద అనమాట. పేడ్ కే నీచే ఏక్ బిల్లి హై, పేడ్ చెట్టు, కే నీచే క్రింద, ఏక్ బిల్లి హై ఒక పిల్లి ఉంది, పిల్లి ఉంది. ఓకే, చూడండి, ఇప్పుడు చెట్టు ప్రక్కన ఒక ఇల్లు ఉంది, చెట్టు ప్రక్కన ఒక ఇల్లు ఉంది, ఇది ఇలా చెప్తాం. పేడ్ కే బగల్ మే ఏక్ ఘర్ హై, ఘర్ అంటే ఇల్లు అనమాట. పేడ్ కే బగల్ మే చెట్టు ప్రక్కన, ఏక్ ఘర్ హై ఒక ఇల్లు ఉంది. పేడ్ కే ఊపర్ చిడియా హై, పేడ్ కే నీచే బిల్లి హై, పేడ్ కే బగల్ మే ఏక్ ఘర్ హై, ఇలా మనం చెప్పచ్చు. ఓకే, బాజుమే అని కూడా చెప్తుంటారు. బాజుమే అంటే అర్థం ఏంటంటే ప్రక్కన అనమాట. మనకు చేయికంది అంత ప్రక్కన ఉంటే కనుక దాన్ని మనం బాజుమే అనొచ్చు. మేరే బాజుమే ఏక్ మైక్ హై, మేరే బాజుమే నా ప్రక్కన. ఓకే, మేరే బాజుమే ఏక్ మైక్, ఇది నాకు చేయికంది అంత దగ్గర ఉంది కాబట్టి నా ప్రక్కన ఒక మైక్ ఉందని చెప్తాను నేను. అర్థమైందా? సో ఈ విధంగా చెప్తాను. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పర్సన్ ఉన్నాడు. ఈ పర్సన్ ఏం చెప్తాడంటే మేరే పాస్ ఏ ఘర్ హై, నాకు ఒక ఇల్లు ఉంది, నాకు ఒక ఇల్లు ఉంది. ఇలా అంటే మన ఆస్తులు, ఓకే, మనకు సంబంధించిన థింగ్స్ గురించి మనం చెప్పాలనుకున్నప్పుడు మేరే పాస్ అని చెప్పొచ్చు అనమాట. మేరే పాస్, కే పాస్ అంటే దగ్గర అని అర్థం వస్తుంది. మేరే పాస్ ఏక్ ఘర్ హై, నాకు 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 ఒక ఇల్లు ఉంది, నాకు ఒక ఇల్లు ఉందని చెప్తున్నాడు. ఓకేనా? అలాగే ఇక్కడ ఒక పర్సన్ ఉన్నాడు చూడండి, ఇతనేం చెప్తున్నాడు?
మేరే పాస్ ఏ కార్ హై. ఓకే, కార్ ఎక్కడుంది? గర్కే బాజు మే హై లేదా గర్కే బగల్ మే హై. బగల్ మే లేదా బాజు మే ఎలా అని చెప్పొచ్చు. గర్కే బగల్ మే కార్ హై, గర్కే బగల్ మే కార్ హై అంటే గర్ ప్రక్కన, అంటే ఇంటి ప్రక్కన ఏముంది? కారు ఉంది. ఓకే, గర్కే ఆస్పాస్ అంటాం. ఆస్పాస్ అంటే అర్థం ఏంటంటే చుట్టుప్రక్కల. గర్కే ఆస్పాస్ ఏ కార్ హై, ఓకే, ఏక్ బైక్ హై, ఏక్ పేడ్ హై, ఏక్ బిల్లి హై అంటే ఇంటి చుట్టుపక్కల, చుట్టుపక్కల ఆ పక్కన ఈ ప్రక్కన చుట్టుప్రక్కల ఏమున్నాయి మనకి ఇక్కడ ఏం కనిపిస్తున్నాయి చూడండి. గర్కే ఆస్పాస్ ఇంటి చుట్టుప్రక్కల, ఇంటి దగ్గర దగ్గరలో, ఇంటి సమీపంలో ఇలా చెప్పొచ్చు. గర్కే ఆస్పాస్ ఏ కార్ హై, ఏక్ బైక్ హై, ఏక్ బిల్లి హై, ఏక్ పేడ్ హై. ఆస్పాస్ అంటే దగ్గర దగ్గరలో లేదా చుట్టుప్రక్కల అని అర్థం వస్తుంది. చూసారా, మనం చాలా విషయాలు నేర్చుకున్నాం. ఇప్పుడు ఏమి నేర్చుకున్నాం ఒకసారి చూద్దాం మళ్ళీ. పైన, పైన అనడానికి కే ఊపర్ అంటారని, పేడ్కే ఊపర్ చెట్టు పైన. ఓకే, క్రింద అనడానికి నీచే అంటారని, పేడ్కే నీచే చెట్టు క్రింద. ప్రక్కన అనడానికి బగలమే అంటారని, పేడ్కే బగలమే చెట్టు ప్రక్కన. ఓకే, అలాగే నా దగ్గర ఉంది, నీ దగ్గర ఉంది, నా దగ్గర ఒక ఇల్లు ఉంది, నాకు ఒక ఇల్లు ఉంది, నాకు కారు ఉంది, ఇలా చెప్పాలనుకున్నప్పుడు మేరే పాస్, మేరే పాస్ అంటారని, మేరే పాస్ ఏ ఘర్ హై, మేరే పాస్ ఏ కార్ హై, మేరే పాస్ ఏక్ బైక్ హై, మేరే పాస్ ఏక్ మొబైల్ హై ఇలా చెప్తారని. ఓకే, అలాగే బగలమే అంటే ప్రక్కన. ఓకే, ఘర్కే బగలమే ఏ కార్ హై, ఏ కార్ హై ఇలా చెప్తారని. ఓకే, చూడండి ఇక్కడ కార్ ఎలా ఉంది, కారు ఇటువైపు ఉంది ఫేసింగ్, అంటే ఇక్కడ మనకి ఇక్కడ ఒక లైట్ కనిపిస్తుంది కదా, అంటే దీని ఫేస్ ఇటువైపు ఉందన్నమాట. కార్ ఫేసింగ్ ఇటువైపు ఉంది. అలాగే బైక్ ఎటు ఉంది, బైక్ ఫేసింగ్ కూడా ఇటు ఉంది కదా. సో అంటే ఈ కారుకి ఎదురుగా ఒక బైక్ ఉంది, కారుకి ఎదురుగా ఒక బైక్ ఉంది అని చెప్తున్నాం మనం. ఈ కారుకి ఎదురుగా బైక్ ఉందని చెప్పాలనుకున్నప్పుడు కార్కే సామ్నే అంటాం అనమాట. కార్కే సామ్నే ఏక్ బైక్ హై, కార్కే సామ్నే కారు ఎదురుగా, ఏక్ బైక్ హై ఒక బైక్ ఉంది, ఇలా మాట్లాడచ్చు. మరి కారు వెనక ఏముంది? కారు వెనక ఇతనున్నాడు. వహ్ కార్కే పీచే హై, వహ్ అతడు, కార్కే పీచే హై కారు వెనుకున్నాడు. ఓకే, ఘర్ కార్కే పీచే హై, ఘర్ కారుకి వెనక ఉంది, కారు వెనుక గర్ర ఉంది, ఇల్లు ఉంది. అంటే కారు ఇటువైపు ఫేసింగ్ ఉంది కాబట్టి, బండి వైపు ఉంది కాబట్టి ఫేసింగ్, అంటే అక్కడ ఇల్లు ఎటువైపు వస్తుంది, కారు వెనక్కి వస్తుంది కదా. కాబట్టి కార్కే పీచే, కార్కే పీచే అంటే కారు వెనుక, గర్ హై ఇల్లుంది. కార్కే సామ్నే బైక్ హై, కార్కే సామ్నే క్యా హై, బైక్ హై. అర్థమైందా మీకు? సో ఈ విధంగా సామ్నే అంటే ఎదురుగా అని, పీచే అంటే వెనుక అని, అలాగే ఊపర్ అంటే పైన అని, నీచే అంటే క్రింద అని, బగల్మే అంటే ప్రక్కన అని, ఇన్ని పదాలు మనం నేర్చుకున్నాం. ఇవన్నీ చాలా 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 ఇంపార్టెంట్ అనమాట, చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా మనం చాలా పదాలు నేర్చుకోబోతున్నాం, చాలా చాలా పదాలు నేర్చుకోబోతున్నాం.
చాలా శ్రద్ధగా వినండి, ఓకేనా? ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇద్దరు మనుషులు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ ఇద్దరు మనుషులు నడుచుకుంటూ వెళ్తున్నారు. వీళ్ళ పేర్లు రామ్ అనుకుందాం, ఇతని పేరు భీమ్ అనుకుందాం. ఓకే, రామ్ అలాగే భీమ్. ఇప్పుడు ఆ భీమ్ రామ్తో పాటు వెళుతున్నాడు అని చెప్పాలి. భీమ్ రామ్తో వెళుతున్నాడు అని చెప్పాలి. భీమ్ రామ్ కే సాత్ జా రహా హై. భీమ్ రామ్ కే సాత్, రామ్ కే సాత్ అంటే రామ్తో పాటు, జా రహా హై వెళుతున్నాడు. భీమ్ రామ్ కే సాత్ జా రహా హై అంటే భీమ్ రామ్తో పాటు కలిసి వెళుతున్నాడు అని అర్థం అనమాట. ఓకే, రామ్ కే సాత్, రామ్ కే సాత్, రామ్తో పాటు, ఇలా తో పాటు అని చెప్పొచ్చు. ఓకే, అలాగే ఒకవేళ రామ్ వెనుక భీమ్ వెళుతున్నాడని చెప్పాలనుకున్నప్పుడు రామ్ కే పీచే, రామ్ కే పీచే, కే పీచే అంటే వెనుక, రామ్ కే పీచే భీమ్ జా రహా హై. రామ్ వెనుక భీమ్ వెళుతున్నాడు. అలాగే రామ్ భీమ్ కంటే ముందు నడుస్తున్నాడు. రామ్ భీమ్కి ముందు నడుస్తున్నాడని చెప్పాలనుకున్నప్పుడు రామ్ భీమ్ కే ఆగే చల్ రహా హై. రామ్ భీమ్ కే ఆగే అంటే భీమ్ కంటే ముందు చల్ రహా హై నడుస్తూ ఉన్నాడు. ఓకేనా? ఇలా చెప్పొచ్చు అనమాట. భీమ్ కే ఆగే చల్ రహా హై, భీమ్ రామ్ కే పీచే చల్ రహా హై, పీచే చల్ రహా హై, ఓ ఆగే చల్ రహా హై, ఏ పీచే చల్ రహా హై. వీళ్ళిద్దరూ ఎక్కడికో వెళ్తున్నారన్నమాట. అయితే వీళ్ళు ఎప్పుడు వెళ్ళాలంటే యాక్చువల్గా 2 గంటలకి అక్కడికి వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళిద్దరూ, కాకపోతే 2 గంటలకి అక్కడ వెళ్ళిపోవాలన్నమాట. ఓకే, దో బజే తక్ ఇన్ దోనోं को వహా పహుంచనా హై. దో బజే తక్, దో బజే తక్ అంటే 2 గంటలకి, ఇన్ దోనోं को ఈ ఇద్దరికి, వహా అక్కడికి, పహుంచనా హై చేరుకోవాల్సి ఉంది, చేరుకోవాలి వాళ్ళిద్దరూ కూడా. ఓకే, సో అప్పుడు రామ్ భీమ్తో అంటున్నాడు అనమాట, భీమ్ చలో హమ్ దో బజే సే పెహ్లే హీ, మనం 2 గంటల కంటే ముందే, హమ్ దో బజే సే పెహ్లే హీ అంటే 2 గంటల కంటే ముందే, సే పెహ్లే అంటే ఆ టైం కంటే ముందే అనే అర్థంలో వస్తుంది అనమాట. హమ్ దో బజే సే పెహ్లే హీ మనం 2 గంటల కంటే ముందే, వహా పహుంచనా హై అక్కడికి చేరుకోవాలి, అక్కడికి చేరుకోవాలి అంటున్నాడు. ఓకే, జల్దీ చలో, జల్దీ చలో తొందరగా పద. హమ్ మనము, దో బజే సే పెహ్లే హీ అంటే హమే దో బజే సే పెహ్లే హీ అంటే మనం 2 గంటల కంటే ముందే, వహా అక్కడికి, పహుంచనా అంటే చేరుకోవడం, పహుంచనా హై చేరుకోవాలి. ఇక్కడ రాము భీము ఎదురుగా నిలబడి మాట్లాడుకుంటున్నారు, ఒకళ్ళు ఎదురుగా ఒకళ్ళు నిలబడి మాట్లాడుకుంటున్నారు. అప్పుడు ఇక్కడ రామ్కి ఎదురుగా ఎవరున్నారు? భీమ్ ఉన్నాడు. ఎలా చెప్తారు మీరు? ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఎదురుగా అని చెప్పడానికి ఏం చెప్తారని చెప్పుకున్నాం కదా. రామ్ కే సామ్నే భీమ్ హై, రామ్ కే సామ్నే భీమ్ హై, భీమ్ కే సామ్నే రామ్ హై. ఓకే, ఇక్కడ రామ్ కే సామ్నే ఏక్ పేడ్ భీ హై. ఇక్కడ ఏముంది? రామ్ ఎదురుగా, రామ్ ఆపోజిట్ డైరెక్షన్లో ఒక చెట్టు కూడా ఉంది, చెట్టు కూడా ఉంది, అలా కూడా చెప్పొచ్చు అనమాట. రామ్ కే సామ్నే ఏక్ పేడ్ భీ హై. ఓకే, రామ్ కే సామ్నే భీమ్ ఔర్ ఏక్ పేడ్ భీ హై. ఓకే, రామ్ ఎదురుగా ఒక చెట్టు, అలాగే భీము మరియు ఒక చెట్టు కూడా ఉన్నాయి అని చెప్పొచ్చు అనమాట. వీళ్ళు ఏవో బోర్డ్స్ పట్టుకుని ఎవరికో వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. ఓకే, వీళ్ళు బోర్డ్స్ పట్టుకుని ఎవరికో వ్యతిరేకంగా ఏవో రాస్తారోకో అది చేస్తున్నారన్నమాట. చేస్తున్నప్పుడు వ్యతిరేకంగా అని చెప్పాలనుకోండి, వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు అని చెప్పాలనుకోండి, అలా చెప్తాం. వే వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వాన్ని సర్కార్ అంటారు. సర్కార్కే ఖిలాఫ్, ఖిలాఫ్ అంటే వ్యతిరేకంగా. వే వాళ్ళు, సర్కార్కే ఖిలాఫ్ సర్కార్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, లడ్ రహే హై, లడ్నా అంటే పోరాడడం అనమాట, పోట్లాడడం, పోరాడడం. ఓకే, లడ్ రహే హై పోరాడుతున్నారు. ఓకే, నారా లగా రహే హై, నారా లగానా అంటే నినాదాలు చేయడం అనమాట. నారా అంటే నినాదం, నారా లగానా అంటే నినాదాలు చేయడం, నినాదాలు చేయడం. ఓకే, సో ఇలా చెప్పొచ్చు. ఇక్కడ ఒక భర్త ఉన్నాడు, తన భార్యతో అంటున్నాడు అనమాట. ఓకే, ఏమనంటే ఆ చంద్రుడి వైపు చూపిస్తూ, నేను నీకోసం ఆ చంద్రుడిని తీసుకొచ్చానా, నేను నీకోసం ఆ చంద్రుడిని తీసుకురానా అని అడుగుతున్నాడు. ఎలా అడుగుతాడు? క్యా మై తేరే లియే, తేరే లియే లేదా తేరే వాస్తే, తేరే వాస్తే కరెక్ట్ అనమాట ఇక్కడ. ఓకే, నీ కోసం అని చెప్పడానికి తేరే వాస్తే, ఎందుకంటే ఎవరికోసమైనా మనం ఏదైనా త్యాగాలు చేసినప్పుడు కానీ లేదా వాళ్ళ కోసం చాలా పెద్ద పెద్ద పనులు చేసేటప్పుడు కానీ వాస్తే అనేది ప్రాపర్గా ఉంటుంది అనమాట. క్యా మే తేరే వాస్తే ఓ చాంద్ లావు, చాంద్కో లావు అంటున్నాడు. ఓకే, అంటే చూడండి, క్యా ఏమిటి, మై నేను, తేరే వాస్తే నీకోసం, ఓకే, ఉస్ చాంద్కో లావు ఆ చంద్రుని తీసుకురానా, తీసుకొచ్చానా, లావు తీసుకొచ్చానా, లేదా లావు అంటే తేనా అని అర్థం వస్తుంది, లేవు అంటే తీసుకొచ్చానా అంటున్నాడు. ఓకేనా? అప్పుడు ఆ జోక్గా ఆవిడేమంటుందంటే చాంద్కో బాద్ మే లే ఆ సక్తే హై. ఓకే, చాంద్కో చంద్రుణ్ణి, బాద్ మే లే ఆ సక్తే హై తర్వాత తీసుకొద్దురు, పెహ్లే బ్యాంక్ మే జో సోనా హై ఉస్కో లే ఆయియే. ఓకే, ముందు బ్యాంకులో తాకట్టు పెట్టిన బంగారం విడిపించండి అంటుందన్నమాట ఆవిడ. ఓకే, ఏదైతే బ్యాంకులో ఉన్న బంగారం తేండి ఫస్ట్, చంద్రుని తర్వాత తెచ్చుకుందాం, చంద్రుని నేనేం చేసుకుంటాను. ఓకే, అంటే ఆవిడ బంగారం నగలు తీసుకెళ్ళి బ్యాంకులో తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకున్నాడు అనమాట. ఓకే, అందుగురించి సెటైర్ వేస్తుంది ఆవిడ. ఈయనేమో ఆ బ్యాంకులో ఉన్న బంగారం తేవట్లేదు కానీ చంద్రుని తీసుకొచ్చేస్తాను అంటున్నాడు. ఓకే, చంద్రుని తర్వాత తెచ్చుకుందాం, ముందు బ్యాంకులో ఉన్న బంగారం తీసుకురండి అంటుంది ఆవిడ. ఓకే, పెహ్లే బ్యాంక్ మే జో సోనా హై, పెహ్లే ముందు, పెహ్లే చూసారా ముందు అనేది ఇంతకు ముందు, కే పెహ్లే, కే పెహ్లే అంటే ఇంతకు ముందు అనే అర్థం వస్తుంది. ఓకే, దో బజే సే పెహ్లే అంటే 2 గంటల కంటే ముందు. ఈవిడేమంటుంది ఇక్కడ, చంద్రుని తర్వాత తీసుకొద్దాం, బాద్ మే లే ఆసక్తే హై, బాద్ మే అంటే తరువాత, బాద్ మే తరువాత, లే ఆసక్తే హై తీసుకురావచ్చు. పెహ్లే ముందు, బ్యాంక్ మే జో గోల్డ్ హై బ్యాంక్లో ఏదైతే గోల్డ్ ఉందో ఉసే లే ఆయే ముందు తీసుకురండి చాలు అని చెప్తుంది అనమాట. చూడండి, ఇక్కడ మనకు ఒక సినిమా స్క్రీన్ కనిపిస్తుంది. చూస్తున్న చైర్స్లో కూర్చుని చాలామంది చూస్తున్నారు, ఇక్కడ సినిమా చూస్తున్నారు థియేటర్లో. అయితే వీళ్ళందరిలో ఒక్క పర్సన్ మాత్రం డిఫరెంట్గా కనిపిస్తున్నాడు చూడండి. ఒక పర్సన్ తల వంచుకుని నిద్రపోతున్నాడు. ఓకే, నిద్రపోతున్నాడు అన్నమాట హ్యాపీగా. ఓకే, సో ఇప్పుడు ఈ నిద్రపోతున్న పర్సన్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరో సినిమా ఎలా ఉందని అడిగారు. సినిమా ఎలా ఉంది, సినిమా స్టోరీ ఏంటి ఏదో అడుగుతున్నారన్నమాట. అడుగుతుంటే ఈ పక్క పర్సన్ ఏమన్నాడంటే, అతను అడుగుతావేంటి, అతను సినిమా టైంలో నిద్రపోయాడు, ఆ సినిమా టైంలో సినిమా జరుగుతున్నప్పుడు నిద్రపోయాడు అని చెప్పాలనుకున్నప్పుడు అలా ఆ టైంలో అని చెప్పడానికి ఇంగ్లీష్లో డ్యూరింగ్ అంటాం కదా మనం, డ్యూరింగ్ the film అంటాం. అలాగే హిందీలో ఫిలిం కే దౌరాన్ అని చెప్పొచ్చు అనమాట. ఏంటది? ఫిలిం కే దౌరాన్ వహ్ సో రహా థా, నిద్రపోతా ఉన్నాడు. ఫిలిం కే దౌరాన్, దౌరాన్ అంటే ఆ టైంలో అని అర్థం వస్తుంది అనమాట. ఓకే, రాత్ కే దౌరాన్ రాత్రి టైంలో, దిన్ కే దౌరాన్ రోజులో, ఓకే, ఫిలిం కే దౌరాన్ సినిమా టైంలో, సీరియల్ కే దౌరాన్ సీరియల్ జరిగే టైంలో. ఓకే, సీరియల్ కే దౌరాన్ వో కిసీ సే బాత్ నహీ కర్తీ అంటే అర్థం ఏంటి? సీరియల్ టైంలో ఆవిడ ఎవరితోనూ మాట్లాడదు, సీరియల్ టైంలో ఆవిడ ఎవరితోనూ మాట్లాడదు, ఆవిడ వేరే ప్రపంచంలో ఉంటుందన్నమాట. ఓకే, మనం ఏమైనా మాట్లాడినా పలకదు. అలా చెప్పేటప్పుడు సీరియల్ కే దౌరాన్ సీరియల్ టైంలో, వో కిసీ సే బాత్ నహీ కర్తీ ఆమె ఎవరితోనూ మాట్లాడదు. ఇలా దౌరాన్ అంటే ఆ టైంలో అనే అర్థం వస్తుంది. ఓకే, ఓ ఫిలిం కే దౌరాన్ సో రహా థా, అతను సినిమా టైంలో నిద్రపోతా ఉన్నాడు. అర్థమైందా? సో ఇలా చెప్పొచ్చు. ఓకే, ఇక్కడ చూడండి, యాక్చువల్గా ఒక ఫ్లైట్ కొండల వైపు వెళ్తుందన్నమాట. ఓకే, పర్వతాల వైపు వెళ్తుంది. అది యాక్చువల్గా యాక్సిడెంట్ అవ్వబోతుంది. ఇప్పుడు ఆ ఫ్లైట్కి యాక్సిడెంట్ అవ్వబోతుంది, ఎందుకంటే దగ్గరకు వచ్చేసింది, ఆ కొండలకు దగ్గరకు వచ్చేసింది. ఓకే, ఒక వ్యక్తి ఏం చేశాడంటే వెంటనే ఫ్లైట్లోంచి దూకేశాడు. ఓకే, ఇలా జరగబోతుందని తెలిసి ఏం చేశాడు, పారాషూట్ వేసుకుని దూకేశాడు. అయినా కూడా ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే అతను క్రిందపడి చనిపోయాడు అనమాట. ఓకే, అదేంటది పారాషూట్ వేసుకుని జంప్ చేస్తే ఎందుకు చనిపోతాడు అని మీరు అడగొచ్చు. వह జల్ద్బాజీ మే పారాషూట్ కే బజాయ్ లగేజ్ బ్యాగ్ లగా కే కూద్ గయా. ఓకే, లగేజ్ బ్యాగ్ లగా కే కూద్ గయా అంటే అర్థం ఏంటి? అతడు పారాషూట్ అనుకుని కంగారులో పక్కనున్న లగేజ్ బ్యాగ్ తీసుకుని ఆ తగిలించుకుని దూకేశాడు అనమాట. మధ్యలోకి వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దాం, ఏం ఓపెన్ అవుతుంది, ఏం ఓపెన్ అవుతుంది కదా. ఓకే, సో అలా పాపం చనిపోయాడు. ఓకే, వహ్ అతడు పారాషూట్ కే బజాయ్, కే బజాయ్ అంటే బదులుగా, జల్ద్బాజీమే అంటే తొందరలో, వహ్ అతడు, జల్ద్బాజీమే తొందరలో, లేదా గల్తీసే పొరపాటుగా. ఓకే, పారాషూట్ కే బజాయ్ పారాషూట్కి బదులు. ఓకే, లగేజ్ బ్యాగ్ లగాకే, లగేజ్ బ్యాగ్ లగానా అంటే లగేజ్ బ్యాగ్ వేసుకోవడం, లగేజ్ బ్యాగ్ లగాకే లగేజ్ బ్యాగ్ వేసుకుని, ఓకే, కూద్ గయా దూకేశాడు, లగాకే కూద్ గయా. ఓకే, పారాషూట్ అనుకుని వెంటనే లగేజ్ బ్యాగ్ తీసుకుని కంకర కంకరగా దూకేశాడు అనమాట. దూకేస్తే ఏమవుతుంది? ఓకే, అది జరిగిందనమాట అక్కడ. అర్థమైందా?
సో అంటే ఇక్కడ మనం ఏం నేర్చుకున్నాం? కే బజాయ్. కే బజాయ్ అంటే బదులుగా, అంటే పారాషూట్కి బదులుగా లగేజ్ బ్యాగ్ వేసుకున్నాడు పాపం. అర్థమైందా? పారాషూట్కే బజాయ్ లగేజ్ బ్యాగ్. ఓకే, లగాకే లగాకే కూద్గా, పారాషూట్ వేసుకుని ఉంటే బ్రతికేవాడు. సో ఇలా మనం చెప్పొచ్చు అనమాట. అంటే బదులుగా బదులుగా మనం చెప్తూ ఉంటాం. నేను ఎవరికో ఫోన్ చేయడానికి బదులు నీకు ఫోన్ చేస్తాను అంటూ ఉంటాం. మే కిసి ఔర్కో ఫోన్ కర్నే కే బజాయ్ ఆప్కో ఫోన్ కియా. మే కిసి ఔర్కో ఫోన్ కర్నే కే బజాయ్ ఆప్కో ఫోన్ కియా అంటే నేను ఎవరికో ఫోన్ చేయడానికి బదులు మీకు ఫోన్ చేస్తాను. కే బజాయ్ అంటే బదులు అని అర్థం అనమాట. బదులు, బదులుగా, బదులు అని అర్థం వస్తుంది. ఇక్కడ ఇంటికి దూరంలో ఒక పర్వతం ఉంది, ఇంటికి దూరంలో పర్వతం ఉంది అని చెప్పాలనుకున్నప్పుడు ఘర్కే దూర్మే. ఘర్కే దూర్మే అంటే ఇంటికి దూరంలో, ఏక్ పహాడ్ హై ఒక పర్వతం ఉంది, పర్వతం ఉంది. ఇలా మనం దూర్మే అంటే దూరంలో, దూర్మే అంటే దూరంలో. ఇక్కడ మనం చూస్తే ఇంటి లోపల ఒక మనిషి ఉన్నాడు, ఇంటి లోపల ఒక మనిషి ఉన్నాడు. ఓకే, ఇంట్లో ఒక మనిషి ఉన్నాడు మనకు కనిపిస్తున్నాడు ఇక్కడ. సో ఘర్ కే అందర్ ఏక్ ఆద్మీ హై. ఘర్ కే అందర్, ఘర్ కే అందర్ అంటే ఇంటి లోపల, ఏక్ ఆద్మీ హై ఒక మనిషి ఉన్నాడు. ఇంటి బయట కూడా ఒక మనిషి ఉన్నాడు. ఇంటి బయట ఒక మనిషి ఉన్నాడు అని చెప్పాలనుకున్నాడు, బయట అని చెప్పాలను ఘర్కే బాహర్ అంటాం. ఘర్కే బాహర్, ఘర్కే బాహర్ ఇంటి బయట, ఏక్ ఆద్మీ హై. ఘర్కే అందర్ ఏక్ ఆద్మీ హై, ఘర్కే బాహర్ ఏక్ ఆద్మీ హై. ఘర్కే బాహర్ ఏక్ కార్ హై, ఘర్కే బాహర్ ఏక్ కార్ హై. ఇలా మాట్లాడొచ్చు అనమాట. అంటే బయట లోపల. అలాగే మధ్యలో, మధ్యలో అని చెప్పాలనుకోండి, మధ్యలో అని చెప్పాలనుకున్నప్పుడు అలా చెప్తాం. ఘర్ ఔర్ బైక్ కే బీచ్ మే ఏ కార్ హై. ఘర్ ఔర్ బైక్, ఔర్ అంటే మరియు అని, ఘర్ ఔర్ బైక్ అంటే ఇల్లు మరియు బైక్. ఓకే, కే బీచ్ మే మధ్యలో, ఏక్ కార్ హై ఒక కారు ఉంది. ఇంటికిను ఆ బైక్కి మధ్యలో ఒక కారు ఉంది. మధ్యలో అని చెప్పాలనుకో బీచ్ మే అని చెప్తాం. ఓకే, అందర్ అంటే లోపల, బాహర్ అంటే బయట, బీచ్ మే అంటే మధ్యలో, మధ్యలో ఇలా చెప్పొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఈ పర్సన్ ఏం చేస్తున్నాడంటే ఇక్కడ కారు క్లీన్ చేస్తున్నట్టు కనిపిస్తుంది మనకి. ఓకే, అతను ఏం చేస్తున్నాడు? కారు క్లీన్ చేస్తున్నాడు. ఓకే, ఇతను కారు క్లీన్ చేయడంతో పాటు ఓకే ఇప్పుడు బైక్ కూడా క్లీన్ చేస్తాడు అని చెప్పాలి. వహ్ కార్కే అతిరిక్త్, అతను కారే కాకుండా బైక్ బి సాఫ్ కర్తా హై. వహ్ అతడు, కార్కే అతిరిక్త్ అంటే కారే కాకుండా, బైక్ బి, బైక్ కూడా సాఫ్ కర్తా హై శుభ్రం చేస్తాడు. అతను రెండు శుభ్రం చేస్తాడు అర్థం వస్తుంది. కే అతిరిక్త్ అంటే అర్థం ఏంటి? తో పాటు అని అర్థం. దీంతో పాటు ఇది కూడా అని చెప్పే సందర్భంలో కే అతిరిక్త్ అనేది యూజ్ చేస్తాం. అదే మనకి అతను కారు తప్ప, అతను బైక్ తప్ప కారు నడపలేడు, అతను బైక్ తప్ప కారు నడపలేడు. ఇది ఎలా చెప్పాలి? వహ్ బైక్ కే అలావా కార్ నహి చలా సక్తా.
వహ్ అతడు, బైక్ కే అలావా, కే అలావా అంటే అర్థం ఏంటంటే తప్ప కాకుండా అని అర్థం వస్తుంది అనమాట. అతను బైక్ కాకుండా కారు నడపలేడు, అతను బైక్ తప్ప కారు నడపలేడు. ఇలా ఎలా చెప్పాలనుకున్నా కూడా ఒక వహ్ అతడు, బైక్ కే అలావా బైక్ తప్ప, కార్ నహి చలా సక్తా అంటే కారు నడపలేడు అని చెప్తున్నాం. అర్థమైందా? ఓకే, వీళ్ళిద్దరూ చూడండి, ఇప్పుడు వీళ్ళిద్దరూ ఈ థియేటర్ వైపుగా వెళుతున్నారు. వీళ్ళిద్దరు ఎటువైపు వెళ్తున్నారు? థియేటర్ వైపుగా వెళ్తున్నారు అనమాట. 2 o'clock show అనమాట అక్కడ. ఓకే, కాబట్టి 2 గంటలకు వెళ్ళాలని చెప్పి తొందర తొందరగా ఎటువైపు వెళ్తున్నారు వీళ్ళు? థియేటర్ వైపు వెళ్తున్నారు. వైపుగా, వైపు అని చెప్పాలనుకున్నప్పుడు ఇంగ్లీష్లో టువర్డ్స్ అంటాం కదా. సో మరి హిందీలో కీ ఓర్ అంటాం అనమాట. వే దోనోం వాళ్ళిద్దరూ, థియేటర్కి ఓర్, థియేటర్కి ఓర్ అంటే థియేటర్ వైపుగా, జా రహే హై వెళుతూ ఉన్నారు. వే వాళ్ళిద్దరూ, వే వాళ్ళిద్దరూ, థియేటర్కి ఓర్ లేదా థియేటర్కి తరఫ్, తరఫ్ అని కూడా చెప్తాం. తరఫ్ కానీ ఓర్ కానీ చెప్తాం అనమాట. వే దోనోం వారిద్దరు, థియేటర్కి ఓర్ లేదా థియేటర్కి తరఫ్ జా రహే హై, జా రహే హై వెళుతూ ఉన్నారు, ఇలా చెప్పొచ్చు. అంటే వైపుగా అని చెప్పాలనుకున్నప్పుడు towards the theatre అని చెప్పాలనుకున్నప్పుడు ఓర్ ఓర్ అని చెప్తాం అనమాట. కీ ఓర్ అని చెప్తాం. ఓకే, ఇక్కడ చూసారా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు కదా, వీళ్ళిద్దరూ దేని గురించి మాట్లాడుకుంటున్నారు? ఓకే, ఏ దోనో కిస్కే బారేమే, కిస్కే బారేమే అంటే దేని గురించి అని అర్థం వస్తుంది. కే బారేమే అంటే గురించి అని అర్థం వస్తుంది. కిస్కే బారేమే బాత్ కర్ రహే హై, ఏ దోనో వీళ్ళిద్దరూ, కిస్కే బారేమే దేని గురించి, బాత్ కర్ రహే హై మాట్లాడుకుంటున్నారు అని చెప్పాలనుకున్నప్పుడు ఏ దోనో, ఏ దోనో సినిమా కే బారే మే బాత్ కర్ రహే హై లేదా ఫిల్మ్ కే బారే మే బాత్ కర్ రహే హై. వీళ్ళిద్దరూ ఫిల్మ్ గురించి మాట్లాడుకుంటున్నారు, ఆ సినిమా గురించి మాట్లాడుకుంటున్నారు అన్నమాట. వీళ్ళిద్దరూ సినిమా చూసి వచ్చేసారు, వీళ్ళిద్దరూ వచ్చేసి ఆ సినిమా గురించి మాట్లాడుకుంటున్నారు. ఓకే, వీళ్ళిద్దరూ యాక్చువల్గా పాపం ఇంతకుముందు థియేటర్కి వెళ్ళారు కదా, థియేటర్ వైపుగా వెళ్ళారు మనం చూసాం. అయితే మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నారు అన్నమాట. వచ్చేస్తుంటే ఏం వచ్చేస్తున్నారేంటి, మూవీ చూడలేదా అని అడిగాం మనం. అడిగితే వాళ్ళు అంటున్నారు ఏమనంటే, టికెట్ నా మిల్నేకే కారణ్ హమ్ వాపస్ జా రహే. ఓకే, టికెట్ నా మిల్నేకే కారణ్ అంటే టికెట్లు దొరక్కపోవడం వల్ల, హమ్ వాపస్ జా రహే హై మేము తిరిగి వెళ్ళిపోతున్నాము, వెళ్తున్నాము అని చెప్తున్నారు అనమాట. కే వజాసే లేదా కే కారణ్ అంటే అర్థం ఏంటి? కారణంగా అని అర్థం వస్తుంది అనమాట. ఓకే, టికెట్ నా మిల్నేకే కారణ్ లేదా టికెట్ నా మిల్నేకే వజాసే, టికెట్లు దొరకపోవడం వల్ల హమ్ వాపస్ జా రహే, హమ్ వాపస్ జా రహే హై మేము తిరిగి వెళ్ళిపోతున్నాము అని చెప్తున్నారు. ఓకేనా? సో ఇక్కడ మనం చాలా విషయాలు నేర్చుకున్నాం ఈ వీడియోలో కదా. అది కూడా రెగ్యులర్గా మనం యూజ్ చేసే ఎగ్జాంపుల్స్తో మనం చెప్పుకోవడం జరిగింది. కే బదులు అంటే అర్థం ఏంటంటే దేనికైనా ఏదైనా బదులుగా అనే అర్థంలో మనం చెప్పొచ్చు అనమాట. మేరే పాస్ చుట్టా నయ్యే, నా దగ్గర చిల్లర లేదు. చుట్టా అంటే చిల్లర అనమాట. నా దగ్గర చిల్లర లేదు. ఇస్కే బదులే మే చాక్లెట్ దేదు, చాక్లెట్ దేదు, నేను చాక్లెట్స్ ఇచ్చానా? ఓకే, షాప్స్ దగ్గర మనకు జనరల్గా ఏదైనా కొన్నప్పుడు వాళ్ళ దగ్గర చిల్లర లేదనుకోండి, వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు అంటే ఏదైనా చాక్లెట్స్ దానికి తగ్గట్టుగా, అంటే ఆ చిల్లరకు తగ్గట్టుగా కొన్ని చాక్లెట్స్ ఇచ్చేస్తున్నారు మనకి కదా. అలా షాప్ ఆయన అడగాలనుకోండి మనల్ని, ఓకే మేరే పాస్ నా దగ్గర, చుట్టా నహీ హై, చుట్టా అంటే చిల్లర, నహీ హై లేదు, ఇస్కే బదులేమే దీనికి బదులుగా, ఓకే చాక్లెట్ దేదు, చాక్లెట్ ఇవ్వనా, చాక్లెట్ ఇచ్చేసానా, ఓకే అని అడుగుతున్నాడు. బదులేమే అంటే బదులుగా అని అర్థం వస్తుంది. కేబినా, కేబినా అనేది మనం చెప్పుకోలేదు యాక్చువల్గా. కేబినా అంటే అర్థం ఏంటంటే లేకుండా అని అర్థం అనమాట. ఏవైనా లేకుండా అని చెప్పడానికి కేబినా యూజ్ చేస్తాం. తేరే బినా మే నై జీ సక్తా హూం అంటే నువ్వు లేకుండా నేను బ్రతకలేను. తేరే బినా నువ్వు లేకుండా, మే నేను, ఓకే జీ నహీ సక్తా హూం నై జీ సక్తా హూం అంటే నేను బ్రతకలేను. ఇలా చెప్పొచ్చు అనమాట. మొబైల్కే బినా హమ్ జీ నహీ సక్తే, మొబైల్ లేకుండా మనం బ్రతకలేము. ఇలా లేకుండా అని చెప్పాలనుకున్నప్పుడు కే బినా యూజ్ చేస్తాం. కేలియే అంటే కొరకు అని అర్థం వస్తుంది అనమాట. తేరేలియే నీకోసం, నీకోసం. ఓకే తేరేలియే అంటే నీకోసం, మేరేలియే నా కోసం. మేరేలియే తుమ్నే క్యా కియా, నువ్వు నా కోసం ఏం చేసావు. మేరేలియే తుమ్నే క్యా కియా అంటే నువ్వు నా కోసం ఏం చేసావు. ఓకే మేరే వాస్తే తుమ్నే క్యా కియా ఇలా కూడా చెప్పొచ్చు. మేరే వాస్తే తుమ్నే క్యా కియా, మేరే లియే తుమ్నే క్యా కియా ఇలా చెప్పొచ్చు. సో ఇలాంటి చాలా చాలా పదాలు, అలాగే కంప్లీట్గా హిందీ నేర్చుకోవడానికి కావాల్సినన్ని గ్రామటికల్ స్ట్రక్చర్స్ కానీ vocabulary కానీ అన్నీ ఉన్న మన spoken Hindi బుక్ మిస్ అవ్వద్దు. హిందీ నేర్చుకోవాలనుకునే వాళ్ళు, హిందీ నేర్చుకోవాలనే తెలుగు వాళ్ళు కంపల్సరీ పర్చేజ్ చేయవలసిన బుక్ ఇది. ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ అవ్వద్దు. ఈరోజు ఆర్డర్ ఇవ్వండి. ఇలాంటి చాలా చాలా పదాలు, చాలా ఇన్ఫర్మేషన్ మీకు ఈ బుక్లో అవైలబుల్గా ఉంటుంది. అది కూడా ఒక ఆర్డర్లో చాలా చాలా ఎగ్జాంపుల్స్తో ఉంటుంది అన్నమాట. ఒక్కొక్క ఇప్పుడు కే పాస్ ఉందంటే కే పాస్ పైన చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి, కే సాత్ ఉంటే దానిపైన నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఉంటాయి. ఏ ఏ కాంటెక్స్ట్లో వీటిని యూజ్ చేస్తాం అనేది చాలా క్లియర్గా ఈ బుక్లో ఇవ్వడం జరిగిందనమాట. లాస్ట్ 7 ఇయర్స్గా తెలుగు ద్వారా హిందీ టీచ్ చేస్తూ డెవలప్ చేసిన బుక్ ఇది. మీరు భారతదేశంలో ఎక్కడున్నా కూడా మేము బై పోస్ట్ మీ ఇంటికే ఈ బుక్ని చేరవేయగలుగుతాం. ఒకవేళ మీకు హిందీ నేర్చుకోవడం కంపల్సరీ, హిందీ రాకపోవడం చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు అనుకున్నట్టయితే మీరు మన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఆన్లైన్ క్లాసెస్ ప్రతి నెల 5 లేదా 25 తారీఖుల్లో బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఆన్లైన్ క్లాస్ అనేది the best option అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను మీకు చాలా పదాలు నేర్పించాను, వీటన్నిటిని మీతో ప్రాక్టీస్ చేయిస్తే ఓకే అవి మీకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఓకే అలాగే మీ డౌట్స్, మీకు చాలా డౌట్స్ వచ్చి ఉంటాయి ఈ వీడియో చూసేటప్పుడు. ఓకే దీన్ని ఎలా అంటారు, దాన్ని ఎలా అంటారు, మీరు ఏదో ట్రై చేసినప్పుడు మీకు ఆ సెంటెన్స్ ఎలా ఫ్రేమ్ చేయాలో అర్థం కాలేదు. సో అలా మీకు ఎప్పుడైతే సెంటెన్స్ ఫ్రేమ్ చేయడం రాలేదో, లేకపోతే ఏమైనా డౌట్స్ ఉన్నాయో, సో ఇలాంటి డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి ఒక సపోర్ట్ ఉంటే ఎలా ఉంటుంది, అంతే కదా. అలాంటి సపోర్ట్ మేము ఆన్లైన్ క్లాసెస్ ద్వారా ఇస్తాం అనమాట. మీరు ఎక్కడికి రానవసరం లేదు, మీ ఇంటి దగ్గర నుంచి మీరు చక్కగా నేర్చుకోవచ్చు. మీలాగే employees, business people, home makers చాలా చక్కగా Hindi language నేర్చుకుని చాలా చక్కగా మాట్లాడుతున్నారు. వాళ్ళు నార్త్ ఇండియాలో నార్త్ ఇండియన్ పీపుల్తో చక్కగా కమ్యూనికేట్ చేస్తూ వాళ్ళ బిజినెస్ అండ్ జాబ్స్ చేసుకోగలిగే క్యాపబిలిటీ వాళ్ళకి వచ్చిందనమాట. అలాంటి థౌజండ్స్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మా దగ్గర.
మీరు ఆన్లైన్ క్లాసెస్ కానీ బుక్స్ కానీ, బుక్స్ ఆర్డర్ ఇవ్వాలన్నా లేదా ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా పైన నెంబర్ కనిపిస్తుంది. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి బుక్స్ ఆర్డర్ ఇవ్వచ్చు, అలాగే ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే, ప్రతి నెల 5, 25 ఈ 2 తారీఖుల్లో బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్రింద ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. ఆ బటన్ పైన క్లిక్ చేసి ప్రక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా మీరు వెతుక్కోని అవసరం లేకుండా మీ దగ్గరికే, మీ మొబైల్లోనికే ఆ వీడియోలు వచ్చేస్తాయన్నమాట. కాబట్టి చక్కగా మీరు ఏ వీడియోస్ మిస్ అవ్వకుండా ఇలాంటి నాలెడ్జ్ని మీరు ఎక్వైర్ చేయొచ్చు, బాగా నేర్చుకోవచ్చు. Thank you so much.